Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అమర్ స్నానానికి రామ్మూర్తి ఆరు బయట ఏర్పాట్లు చేపిస్తాడు. ఆ తర్వాత అమ్మ బాగి త్వరగా రామ్మ అని చెప్పి రామ్మూర్తి బాగీని పిలుస్తూ ఉంటే, ఇప్పుడు తనెందుకండి నేను స్నానం చేస్తూ ఉంటే అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. అప్పుడు రామ్మూర్తి, భర్తకు తలంటి స్నానం చేపించాల్సింది భార్య కదండి, అందుకే రమ్మంటున్నాను అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటే, అప్పుడు అమర్, నాకు ఏ మర్దనాలు తల స్నానాలు అవసరం లేదు అని చెప్పి నా స్నానం నేను చేస్తానని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు రామ్మూర్తి బాబు అంటూ గుండెపోటు వచ్చినట్టుగా గుండెను పట్టుకుంటాడు. ఇక దాంతో అమర్ సరే రమ్మని చెప్పండి అంటూ టవల్ కట్టుకొని అక్కడికి వస్తాడు. అమర్ టవల్ కట్టుకొని స్నానానికి రెడీ అయి కూర్చుంటూ ఉంటే బాగి కళ్ళు మూసుకుంటూ ఉంటుంది. అమ్మ బాగి, బాబుగారికి తలంటి స్నానం చేయించమ్మా అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటే, అప్పుడు బాగి అయిష్టంగానే కొబ్బరి నూనెతో అమర్ తలకు మర్దన చేస్తూ ఉంటుంది. ఇక అలా నూనెతో మర్దన చేసేటప్పుడు బాగి కోపంగా నూనె అంతా కూడా వంపేస్తూ ఉంటే, నీకు తలస్నానం చేయించడం రాదని నాకు తెలుసులే, కానీ నువ్వు వెళ్ళొచ్చు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. అయినప్పటికీ బాగి అమర్కి అలా మర్దన చేస్తూ తలస్నానం చేపిస్తూ ఉంటే, అప్పుడు అమర్ బాగి చేత హాయిగా తలస్నానం చేయించుకుంటూ ఉంటాడు.